పవిత్ర జయరాం గారు ఒక గొప్ప నటి, అంతకన్నా గొప్ప మనిషి. ఎన్నో కష్టాలను, కన్నీళ్లను దాటుకుంటూ జీవితంలో ఎన్నో అడుగులు ముందుకు వేస్తూ ఇక సెటిల్మెంట్గా ఆవిడ జీవితం వచ్చింది. ఇప్పుడిప్పుడే మంచి రోజులు వస్తున్నాయి అనుకునే లోపే ఆవిడ తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయారు. ఒక్కొక్కసారి దేవుడు ఇంత స్వార్థపరుడా, ఇంత మంచి మనుషుల్ని తన దగ్గరికి తీసుకెళ్ళిపోతాడా అన్న విషయం కూడా మనకు అర్థమవుతుంది. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే పవిత్ర జయరాం గారికి కుక్కలంటే చాలా ఇష్టం. ఆవిడకి తినడానికి తిండి లేని రోజుల్లో కూడా చిన్న కుక్క పిల్లల్ని పెంచుకుంటూ ఉండేవారు. అయితే తనకు మాత్రమే కాదు, తన పిల్లలకి కూడా చాలా ఇష్టం. అయితే పవిత్ర జయరాం గారు చనిపోవడంతో ఆ కుక్క పిల్ల 2 రోజుల నుంచి, అంటే ఇవాళకి మూడో రోజు నుంచి అన్నం నీళ్లు అన్నీ మానేసి, అంటే తిండి కూడా తినకుండా పాలు కూడా తాగకుండా ఫోటో దగ్గరే కూర్చుని రోదిస్తుంది. దాన్ని ఏడవడం చూసి కుటుంబ సభ్యులందరూ చాలా బాధపడ్డారు. అయితే ముఖ్యంగా పవిత్ర గారి కూతురు ప్రతీక్ష ఉంది కదా, తనైతే చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట ఆ కుక్కకి. ఆ కుక్కకి కూడా ప్రతీక్ష అంటే చాలా ఇష్టం. ఇక పెడితే పవిత్ర గారు కానీ లేకపోతే ప్రతీక్ష కానీ అన్నం పెడుతూ ఉంటారనమాట. అయితే ఇద్దరు కూడా, అంటే ప్రతీక్ష ఏమో చాలా శోకసంద్రంలో ఉంది, పవిత్ర గారేమో లేరు. ఇంకా ఆ కుక్క ఏడుస్తూ అన్నం నీళ్ళు తినకుండా చాలా బాధగా అలాగే పడుకుంది. ఎవరైనా తలుపు కొట్టినా లేకపోతే పవిత్ర కార్ని ఎవరైనా వాడుతున్నా కూడా టక్టక బయటకు వచ్చేసి అరుస్తూ పవిత్ర వచ్చిందేమో అని వెతుకుతూ ఉండడం అందరినీ కూడా ఏడ్చేలా చేసేస్తుంది. ప్రస్తుతం ఇది సోషల్ మీడియాలో వైరల్గా మారిన వార్త. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.